Hi hello everyone, welcome to my channel Kalyani journals in Telugu. So మనం ఈ వీడియోలో ఈఎంఆర్ఎస్కి సంబంధించిన పీజీటీ పోస్టులకు అసలు complete details starting to ending వరకు ఏమేం పాయింట్స్ ఉన్నాయి అండ్ ఎలిజిబిలిటీ ఏంటిది, ఎన్ని అంటే ఏ సబ్జెక్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, what is what అన్నది కంప్లీట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అండ్ నేను ఇచ్చే కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి పీజీటీ వాళ్ళకి అప్లికేషన్ ఫీ వచ్చేసి S C, S T, female and P W D వాళ్ళకు వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అదేవిధంగా అదర్ ఎవరైతే ఉంటారో టూ థౌజండ్ రూపీస్ మనం అప్లికేషన్ ఫీ చేయాల్సి ఉంటుంది. మనకి ఎండ్ డేట్ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ త్రీ వరకు అయితే మనకు ఎండ్ డేట్ ఉందండి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏజ్, మనకి ఏజ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ కంటే బిలో ఉండాలి. దీనికంటే పైన ఉన్న వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి పీజీ బీఈడి ఖచ్చితంగా చేయాలండి. పీజీ ప్లస్ బీఈడి ఖచ్చితంగా చేయాలి. విత్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి మీరు పాస్ అయి ఉండాలి. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, బీఈడి ప్లస్ ఎంఈడి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ. ఓకే, పీజీ ఖచ్చితంగా చేసి ఉండాలి సంబంధిత సబ్జెక్ట్లో. ఒకవేళ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి వీళ్ళు ఖచ్చితంగా పీజీ చేసి ఉండాలి. అండ్ బీఈడి అన్నది ఒకవేళ మీకు ఫ్యూచర్లో జాబ్ వస్తుంది, మీకు జాబ్ వస్తే కనుక ఫ్యూచర్లో ప్రమోషన్స్ కావాలనుకున్నప్పుడు మీకు బీఈడి అనేది యూజ్ అవుతుంది. Okay, so qualifications, educational qualification వచ్చేసి క్లియర్. నెక్స్ట్ అసలు మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి పీజీటీలో? మనకు టోటల్ పద్నాలుగు వందల అరవై పోస్టులు ఉన్నాయండి. అందులో యూఆర్కి వచ్చేసి ఆరు వందల పదకొండు, ఈడబ్ల్యూఎస్ నూట నలభై ఒకటి, O B C three eighty eight, S C two fifteen, S T one nought five and V I category వచ్చేసి fifteen, H I fifteen, L D fifteen, other వచ్చేసి ఫోర్టీన్ అండి. సో ఇప్పుడు మనం సబ్జెక్ట్స్ పరంగా అసలు ఎన్ని ఉన్నాయి పోస్టులు చూద్దాం. ఇంగ్లీష్లో మనకి నూట పన్నెండు, హిందీలో ఎనభై ఒకటి, మ్యాథ్స్లో నూట ముప్పై ఒకటి అండ్ కెమిస్ట్రీలో వన్ సిక్స్టీ నైన్, ఫిజిక్స్లో వన్ నైంటీ ఎయిట్, బయోసైన్స్లో ninety nine, history one forty, geography ninety eight and commerce one twenty, economics one fifty five, computer science one fifty four అండి. మనకి ఈ విధంగా అయితే వేకెన్సీస్ ఉన్నాయి. సో అసలు మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అన్నది ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి tier one and tier two ఉంటుందండి. టైర్ వన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు టైర్ టూకి ప్రమోట్ అవుతారన్నమాట. అది కూడా వన్ is ten రేషియోలో వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. సో అసలు టైర్ వన్లో మనకు టైం ఎంత ఉంటుందంటే టూ అవర్స్ థర్టీ మినిట్స్ మనకు టైం ఉంటుంది. అండ్ మనకి ఎంసీక్యూ టైప్లో ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. O M R sheet, pen and paper, hundred క్వశ్చన్స్కి మనకు పేపర్ ఇస్తారు. ఇందులో మనకు ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ మనకు పార్ట్ వన్ వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ten mark ten questions ten marks, reasoning fifteen questions fifteen marks, and knowledge of I C T fifteen question fifteen marks. Next fourth part వచ్చేసి teaching aptitude thirty questions thirty marks ఇస్తారు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి డొమైన్ నాలెడ్జ్. ఇందులో మనకు టూ పార్ట్స్ ఉంటాయి. ఏ వచ్చేసి activity based pedagogy twenty marks and B వచ్చేసి ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ గురించి టెన్ మార్క్స్ ఉంటుంది. అండ్ మనకు సిక్స్త్ పేపర్ కూడా ఇందులో పెట్టారండి, అది హిందీ అండ్ ఇంగ్లీష్. ఇది మనకు క్వాలిఫైయింగ్, ఇందులో ట్వంటీ మార్క్స్కి ఉంటుంది. అంటే ఇవి వచ్చేసి మనకు కంప్లీట్ ఫైవ్ పార్ట్స్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కే, బట్ మనకు సిక్స్త్ పేపర్ వచ్చేసి ట్వంటీ మార్క్స్కి ఉంటుంది. ఇందులో మనం మినిమం ఎయిట్ మార్క్స్ వస్తేనే మనకు పైన ఎవాల్యుయేట్ జరగడం చేయడం జరుగుతుందన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. హిందీ అండ్ ఇంగ్లీష్లో మనకి ఈచ్ టెన్ టెన్కి ఉంటుంది. మనం కనీసం ఎయిట్ మార్క్స్ అనేది మనము గెయిన్ చేయాల్సి ఉంటుంది. అండ్ మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరైతే టైర్ వన్ క్వాలిఫై అవుతారో వాళ్ళు టైర్ టూకి ఎలిజిబుల్ అయిన అవుతారన్నమాట. సో టైర్ టూలో మనకు టైం వచ్చేసి ఎగ్జామ్ డ్యూరేషన్ త్రీ అవర్స్ ఉంటుంది. అండ్ ఇది కూడా ఇందులో మనకు టూ పార్ట్స్ ఉంటుంది. పార్ట్ వన్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్, ఇందులో మనకు ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు. ఫార్టీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా డిస్క్రిప్టివ్ టైప్లో మనకి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇస్తారండి. ఫిఫ్టీ క్వశ్చన్కి మనకు సిక్స్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Okay, hundred hundred marks. Okay, fifty five క్వశ్చన్స్కి మనకి హండ్రెడ్ మార్క్స్కి అయితే టైర్ టూ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి జాబ్ అనేది టైర్ టూ బేస్ మీదనే ఉంటుందండి. ఎవరైతే టైర్ టూలో మంచి మార్క్స్ గెయిన్ చేసి మంచి ర్యాంక్ వస్తుందో వాళ్ళకే జాబ్ వస్తుంది. అంతేగాని మన టైర్ వన్ మాత్రం జస్ట్ మనకి ఎలిజిబిలిటీ మాత్రమే, క్వాలిఫైయింగ్ పేపర్. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో నేను పీజీటీ గురించి అండ్ మీకు సీటెట్ అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. పీజీటీలో సీటెట్ అవసరం లేదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే thank you for watching.